హాయ్ అండి, అందరికీ నమస్తే. మనము మిద్దె తోటలో మొక్కలు పెంచుతున్నాం. మంచి దిగుబడి రావాలని ఎన్నో రకాల ద్రావణాలు ఇస్తున్నాం. అంటే జీవామృతం, పంచగవ్య, ఓడబ్ల్యూడిసి ద్రావణం, వర్మి వాష్, బియ్యం కడిగిన నీళ్లు, పుల్లటి మజ్జిగ, ఇలా అందుబాటులో ఏది ఉంటే అది మనం మొక్కలకు ఇస్తున్నాం. అయితే మనం ఇచ్చే ద్రావణంలో ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని పోషకాలు ఉంటాయి. కానీ ఒకే ద్రావణంలో మొక్కలకు కావలసిన అన్ని పోషకాలు ఉండే స్లర్రీ ద్రావణం. స్లర్రీ అంటే మొక్కకు కావలసిన అన్ని పోషక విలువలు ఈ ద్రావణంలో ఉంటాయి. మరి ఆ స్లర్రీ ద్రావణం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చేసి ఈపీబీ కల్చర్. ఇది ఒక సేంద్రియ పదార్థం. ఇది రెండు వందల యాభై గ్రాములు ప్యాకెట్ అన్నమాట. దీని రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. అంటే పోస్టల్ ఛార్జీతో సహా ఇది రెండు వందల యాభై రూపాయలు. నేను రైతుల దగ్గర తెప్పించుకున్నాను. అంటే వ్యవసాయం చేసే రైతులు ఈ స్లర్రీ ద్రావణం వాడి మంచి పంటలను తీసుకుంటున్నారు. సేంద్రియ వ్యవసాయంలో ఈ స్లర్రీ ద్రావణం రసాయనాలతో పోలిస్తే డిఏపి, యూరియాకు సమానం. అంతకంటే ఎక్కువ మొక్కలకు కావలసిన పోషకాలు ఈ స్లర్రీ అనే ద్రావణంలో ఉంటాయి. రైతులు వాడి మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పడంతో మనం కూడా మిద్దె తోటలలో మొక్కలు పెంచుతున్నాం కాబట్టి ఈ ద్రావణాన్ని తయారు చేసి ఇచ్చుకుందామని నేనైతే ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. మరి నేను వాడి చూసి రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే విషయం ముందు ముందు వీడియోలలో తెలుసుకుందాం. స్లర్రీ తయారీ విధానం. ముందుగా దీనికోసము ఒక రెండు కేజీల బెల్లము, అలాగే నాలుగు నుంచి ఆరు కేజీల నూనె తీసిన చెక్కలు. ఒకే రకమైన పర్వాలేదు, రెండు మూడు రకాలైన పర్వాలేదు.
రెండు వందల యాభై గ్రాముల ఈపీబీ కల్చరు. ఈ మూడింటిని ఒక డ్రమ్ములో రెండు వందల లీటర్ల నీళ్లు పోసుకొని ఇవన్నీ వేసి నాలుగు రోజుల వరకు పక్కన పెట్టాలి, అంటే పులియబెట్టాలి. నాలుగు రోజుల తర్వాత ఈ కల్చర్ అనేది తయారవుతుంది. తయారైన కల్చర్ని వడబట్టుకొని మొక్కలపై స్ప్రే చేసుకోవచ్చు. అలాగే డ్రిప్ ద్వారా వాడుకోవచ్చు. ఒకసారి తయారైన లిక్విడ్లో ఇరవై లీటర్లు మిగిలించుకొని మళ్ళీ బెల్లం వేసి మళ్ళీ రెండు నుంచి మూడు సార్లు తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. దీన్ని స్ప్రే చేయడం వల్ల కాయ సైజు మరియు క్వాలిటీ అనేది బాగా వస్తుంది. దాంతో పాటుగా ఫంగల్స్ ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ అవుతాయి. అయితే రెండు వందల లీటర్లు తయారు చేసుకున్న ద్రావణము రెండెకరాల పొలానికి సరిపోతుందన్నమాట. అయితే మనది పొలాలు కావు కాబట్టి మనకు ఎంత అవసరమో అంత ఈ ద్రావణాన్ని తయారు చేసుకోవాలి. అయితే నాకు నలభై లీటర్ల ద్రావణం అవసరము, ఎందుకంటే మనది మిద్దె తోట కాబట్టి నాకు నలభై లీటర్ల ద్రావణము అవసరము. అయితే నలభై లీటర్లకు ఎంత మోతాదులో వాడాలనేది ఇప్పుడు చూద్దాం.
నలభై లీటర్ల నీళ్లు ఈ డ్రమ్లో పోసుకున్నా. నలభై లీటర్ల నీళ్లకు కేజీ నూనె చెక్కలు, హాఫ్ కేజీ బెల్లం,
వంద గ్రాముల ఈపీబి కల్చరు.
ఇవన్నీ ఇందులో కలుపుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం.
ఇందులో రెండు వందల యాభై గ్రాముల కల్చర్ ఉంది కదా.
ఇప్పుడు మనము ఎనభై గ్రాములు తీసుకుందాం. మనం రెండు వందల లీటర్లు వేసుకుంటే ఇది మొత్తం వాడుకోవాలి. ఇది పౌడర్ కాబట్టి మనము ఎంతైనా వాడుకోవచ్చు, మిగిలింది మళ్ళీ తీసి పెట్టుకోవచ్చు. అయితే ఈ కప్పుతో ఒక కప్పు అయితే ఎనభై గ్రాములు అవుతుందన్నమాట. ఇది మళ్ళీ గట్టిగా కట్టేసి మనము ఓ దగ్గర పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి ఎనభై గ్రాములు. నలభై లీటర్లకు ఎనభై గ్రాములు పౌడర్ వేసేద్దాం. అలాగే హాఫ్ కేజీ బెల్లము, అలాగే కేజీ నూనె చెక్కలు, ఆవది హాఫ్ కేజీ, పల్లిది హాఫ్ కేజీ. నాలుగు రకాలు ఉంటే నాలుగు రకాలు కలిసి కేజీ వేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చెక్కలు అనేటివి ఈ నీళ్ళల్లో డైరెక్ట్ వేసుకోవద్దు, ఎందుకంటే మనము స్ప్రే చేసేటప్పుడు వడబోసుకోవాలంటే చాలా కష్టం. అందుకని మనం ఇట్లా ఒక సంచిలో, ఇప్పుడు నాకు సంచి లేదు, నేను ఒక బట్టలో వేసుకొని మూట కట్టి అందులో వేస్తున్నా.
లేదంటే ఒక ఉల్లిగడ్డ బ్యాగ్ కానీ, మంచిది ఉల్లిగడ్డ బ్యాగ్ ఉంటది కదా అదైనా, లేదా ఇట్లాంటి కాటన్ బట్టలు ఉంటాయి కదా అందులో ఇట్లా మూట కట్టేసుకొని ఆ నీళ్ళల్లో ఇడ్చుకోవాలి. ఇట్లా మూట కట్టి, మూట అనేది గట్టికి కూడా కట్టొద్దు, లూజు కట్టాలి. ఇప్పుడు మూట కట్టుకున్నాం కదా, నూనె కేకులు ఇందులో వేసేసుకోవాలి. ఇట్లా ఈ మూటను రోజు కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు అన్ని నలభై లీటర్ల నీళ్ళల్లో వేసుకున్నాం కదా, వేసుకొని ఓ పక్కన నీడలో పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ మూటను రోజు ఇట్లా కిందికి మీదికి నీళ్ళల్లో అంటుండాలి. అలా నాలుగు రోజుల వరకు చేసుకోవాలి. నాలుగు రోజుల తర్వాత మనకు ఈ పోషక ద్రావణం అనేది తయారైతుంది. తయారైన ద్రావణాన్ని మనం మొక్కలపై స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మొక్క మొదట్లో పోసుకోవచ్చు. అయితే మొక్క మొదట్లో ఏ రేషియోలో కలుపుకోవాలి అంటే రెండు లీటర్ల నీటికి ఒక్క లీటరు ద్రావణం కలుపుకొని మనం మొక్కల మొదట్లో పోసుకోవచ్చు. అలాగే స్ప్రే చేయాలి అంటే లీటర్ నీటికి పావు లీటరు కలుపుకొని మొక్కలపై స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడు స్ప్రే చేసుకోవాలనేది మీకు డౌట్ రావచ్చు. మనం ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. అంటే పూత దిశలో ఉన్నా, మనం మొక్క చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా ఎట్లా ఉన్నా మనము స్ప్రే చేసుకోవాలి. అలా వారం రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి. వారం రోజులకు ఒకసారి మట్టిలో ఇచ్చుకోవాలి. అలా ఇయ్యడం వల్ల మట్టి సారవంతమవుతుంది, మొక్క ఎదుగుదల బాగుంటుంది. అయితే ఈ స్లర్రీ ద్రావణంలో మొక్కకు కావలసిన అన్ని పోషకాలు ఉంటాయంట. మరి నేనైతే ఇంతవరకు వాడలేదు, ఇప్పుడే తయారు చేసుకున్నా. వాడి చూస్తే గానీ మనకు రిజల్ట్ అనేది తెలియదు. రైతులు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చిరు కాబట్టే నేను రైతుల తాన తెప్పించుకున్నా. తెప్పించుకొని ఈ రోజు తయారు చేసిన. మీరు మిద్దె తోటలలో కూడా వాడాలనుకుంటే ఈ విధంగా తయారు చేసి వాడుకోండి. ఈజీ పద్ధతి, తక్కువ ఖర్చు. మనం కొన్ని కొన్ని ద్రావణాలు చేసుకొని ఇస్తే అందులో కొన్ని కొన్ని పోషకాలే ఉంటాయి, కానీ ఈ స్లర్రీ ద్రావణంలో అన్ని రకాల పోషకాలు ఉంటాయంట. మరి మీరు కూడా ఈ విధంగా తయారు చేసి ఇచ్చుకోండి. ఈ స్లర్రీ ద్రావణము నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల వరకు తయారైతుంది. తయారైన ద్రావణము నెల వరకు నిల్వ ఉంటుందంట. కానీ నిల్వ ఉంటుంది కానీ అందులో ఉన్న సూక్ష్మ పోషకాలు నశిస్తాయంట. అందుకనే మనము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని ఇవ్వడమే మంచిదనమాట. స్లర్రీ ద్రావణం ఉంది కదా, ఇప్పుడు నలభై లీటర్లు వేసుకున్నా కదా, అందులో నుంచి ముప్పై ఐదు లీటర్లు వాడుకొని మళ్ళీ ఐదు లీటర్లు ఉంచుకొని అందులో మళ్ళీ బెల్లము, నీళ్లు, అందులో ఈ కేక్ మూట ఉంది కదా, ఆ కేకుల మూట గిట మళ్ళీ అందులో వేసేసేయాలి.
అలా మళ్ళీ నాలుగు రోజులు పర్మెంట్ చేసుకోవాలి. పర్మెంట్ చేసుకున్న ద్రావణం మళ్ళీ వాడుకోవాలి. అలా మూడు సార్లు పనికొస్తుంది అన్నమాట ఆ ద్రావణం. అలా మూడు సార్లు వాడుకోవాలి. మళ్ళీ తయారు చేసుకోవాలంటే మళ్ళీ ఇప్పటిలాగా కొత్తగా తయారు చేసుకోవాలి. అలా మనము ఐదు లీటర్లు ఉంచుకొని మళ్ళీ బెల్లము మళ్ళీ కేక్ మూట అందులో వేసి అట్లా మూడు సార్లు వేసుకొని మొక్కలకు వాడుకోవాలి. నాలుగోసారికి అది పనికిరాదు, మళ్ళీ కొత్తగా చేసుకోవాలి. ఈ విధంగా స్లర్రీ అనే ద్రావణాన్ని తయారు చేసుకొని మొక్కలకు ఇచ్చుకుందాం, మంచి పంటను పండించుకుందాం. అయితే ఈ ద్రావణం అనేది తయారు కావడానికి నాలుగు రోజులు పడుతుంది కదా, నాలుగు రోజుల తర్వాత ఎలా తయారవుతుంది అనేది మళ్ళీ చూద్దాం. స్లర్రీ ద్రావణము చేసుకొని నాలుగు రోజులు అవుతుంది కదా, నాలుగు రోజుల తర్వాత ఏ విధంగా తయారైందో ఇప్పుడు చూద్దాం. చూడండి, పుల్లటి వాసన వస్తుంది, అంత నురుగా వచ్చింది. అయితే నేను రోజు ఉదయం పూట ఇట్లా కిందికి మీదికి అన్నా, ఇది నూనె కేకుల మూట కదా, ఈ కేకుల మూటలో నుంచి ఆ నూనె అనేది నీళ్ళల్లోకి కలిసిపోయింది. చూడండి, స్లర్రీ ద్రావణం అయితే ఈ విధంగా తయారైంది. ఇప్పుడు మొక్క మొదట్లో పోసుకుందాం, అలాగే మొక్కలపై స్ప్రే చేసుకుందాం. ముందైతే మొక్కలపై స్ప్రే చేసుకుందాం. అయితే స్ప్రే చేసుకోవాలంటే ఇప్పుడు నా దగ్గర ఇది ఇరవై లీటర్ల స్ప్రే బాటిల్ ఉంది. అయితే ఇందులో పదహారు లీటర్ల నీళ్లు పోసుకొని నాలుగు లీటర్ల ఈ స్లర్రీ ద్రావణం పోసుకుందాం. అయితే స్ప్రే చేయాలంటే లీటరు నీటికి పావు లీటరు ఈ ద్రావణం అనేది కలుపుకొని స్ప్రే చేయాలి. అందుకని ఇరవై లీటర్ల డబ్బాలో పదహారు లీటర్ల నీళ్లు పోసుకొని నాలుగు లీటర్ల ఈ ద్రావణం అనేది కలుపుకుంటే కరెక్ట్ కొలత అవుతుంది. అందుకనే ఇప్పుడు ముందుగా అయితే నాలుగు లీటర్ల ఈ ద్రావణాన్ని స్ప్రే బాటిల్లో పోసుకుందాం. వడపోసుకోవాలి. ఇక్కడ జాలి ఉంది ఆల్రెడీ, ఈ జాలి గిట పెట్టేస్తున్నా. ఇప్పుడు ఈ ద్రావణం అనేది నాలుగు లీటర్లు పోసుకొని ఇక మిగతాదంతా నీళ్ళు పోసుకుందాం. మనము నూనె కేకులు మూట కట్టినాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు, వడపోసుకోవడానికి ఇబ్బంది అనేది ఏముండదు. పెద్ద చెట్లకైతే ఒకటికి ఒకటి కలుపుకుంటారు, అంటే మామిడి తోటలు జామ తోటలు ఉంటాయి కదా, అవి మన ఈ చిన్న మొక్కలు కాబట్టి పావు లీటర్ కలుపుకుంటున్నాము. నాలుగు లీటర్ల ద్రావణం అయితే ఇందులో పోసుకున్నాము. ఇప్పుడు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు పదహారు లీటర్ల నీళ్లు పోసుకుందాం. ఎప్పుడే కానీ మనం జాలి పెట్టి వడపోసుకోవాలి, ఎందుకంటే స్ప్రే బాటిల్లో ఏదైనా చెత్త ఉండి తట్టి మిషన్ అనేది పాడైపోతుంది.
అది పది లీటర్ల బకెటు. మనకు పదహారు లీటర్ల నీళ్లకు నాలుగు లీటర్ల ద్రావణాన్ని కలుపుకొని మొక్కలపై స్ప్రే చేసుకోవాలి. అయితే నాకు ఈ ఇరవై లీటర్ల పంప్ అయితే నా తోటకు మొత్తం సరిపోతుంది. ఎందుకంటే నేను ప్రతి వారము ఏదో ఒకటి స్ప్రే చేస్తుంటా కదా, అలా నాకు తెలుసు కదా. అందుకనే ఇప్పుడు ఇరవై లీటర్ల ద్రావణం అయితే కలుపుకున్నాం. అంటే పదహారు లీటర్లకు నాలుగు లీటర్ల స్లర్రీ ద్రావణం అయితే కలుపుకున్నాము. ఇప్పుడు స్ప్రే చేసేసుకుందాం. అక్కడ స్ప్రే చేద్దాం, ఆ నుంచి వచ్చేద్దాం. ఇలా ప్రతి మొక్కపై తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలి. మొక్కలపై ఏదైనా చీడపీడలున్నా చనిపోతాయి అన్నమాట. అంటే పచ్చదోమ, తామర పురుగు, ఆకుతొలుచు పురుగు, ఏ చీడపీడలున్నా ఇలా స్ప్రే చేయడం వల్ల నశించిపోతాయి. మనము ఇట్లాంటి ద్రావణాలు కాకుండా రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్ళతో కూడా ఇలా మొక్కలపై స్ప్రే చేసుకోవాలి. అలా స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కపై ఏదైనా దుమ్ము ధూళి ఉన్నా కడకపోతుంది. అలాగే ఆకులు కూడా పచ్చదనంతో ఉంటాయి అన్నమాట. ఈ స్లర్రీ ద్రావణం అనేది అత్యున్నత శక్తివంతమైనది, మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని మీ మొక్కలపై స్ప్రే చేసుకోండి. అలాగే మొక్కలకు కూడా పోసుకోండి. అలా పోసుకోవడం వల్ల మట్టి అనేది సారవంతమవుతుంది. మనము పూత కాపు మీద ఉన్నప్పుడే కాదు, ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. ఇలా తోట మొత్తము స్ప్రే చేసుకోవచ్చు. ఇది పెద్ద స్ప్రే బాటిల్ కాబట్టి ఒక ఐదు నిమిషాలలో అయిపోతుంది నా తోటంతా. చూడండి, తక్కువ ఖర్చుతో మొక్కకు కావలసిన అన్ని పోషకాలున్న స్లర్రీ ద్రావణము మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి.
ఈ చిక్కుడు మొక్కలు చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో. చిక్కుడు మొక్కలు, వంకాయ మొక్కలు, అన్ని మొక్కలకు ఇట్లా తరిసే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇట్లా ఆకు మొదటి నుంచి గిట మనం స్ప్రే చేసుకోవాలి. అంటే ఏదైనా చీడపీడలు ఆకు కింద ఉంటాయి అన్నమాట. అందుకనే పై పైన కాకుండా ఆకు వెనక భాగం కూడా తరిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాలలో తోటంతా ఏ విధంగా స్ప్రే చేసుకున్నానో అలాగే ఇప్పుడు మొక్క మొదట్లో కూడా పోసుకుందాం. అంటే మట్టిలో గిట పోసుకుంటే మట్టి అనేది మంచి సారవంతమవుతుంది, అలాగే మొక్క ఎదుగుదల అనేది ఉంటుంది. అందుకని ఇప్పుడు మొక్కల గిట పోసుకుందాం. అయితే మొక్క మొదట్లో పెద్ద పెద్ద చెట్లకైతే ఒకటికి ఒకటి కలుపుకొని పోసుకోవచ్చు. అంటే పండ్ల మొక్కలు ఉంటాయి కదా పెద్ద పెద్ద చెట్లు, అలాంటి చెట్లకైతే ఒకటికొకటి కలుపుకోవచ్చు. మన ఏమో చిన్న మొక్కలు, టమాటా మొక్కలు, మిర్చి మొక్కలు, అందుకని చెప్పి నేను మూడు లీటర్లకు ఒక లీటర్ కలుపుకొని ఇస్తున్నా. స్ప్రే చేయాలంటే లీటర్కు పావు లీటరు, మొక్క మొదట్లో పోసుకోవాలంటే మూడు లీటర్లకు ఒక లీటరు. అయితే పెద్ద పెద్ద చెట్లకైతే ఒకటికి ఒకటి పోసుకోవాలి. మొక్క మొదట్లో అయితే డైరెక్ట్ అయినా పోసుకోవచ్చు. ఇప్పుడు మా తోటలో ఉన్న ప్రతి కుండికి ఈ ద్రావణం అనేది పోసుకుంటున్నా. మనకు ఎంత అవసరమో అంతా చూసి పోసుకోవాలి. అంటే చిన్న చిన్న కుండీలలో అయితే సగమే పడుతుంది మగ్గు. ఇట్లా ప్రతి కుండికి మొదట పోసుకుంటే గిట మొక్క అనేది ఫాస్ట్గా ఎదుగుతుంది, మంచి కాపు వస్తుంది. మనకు మంచి పంట రావాలంటే ఇలాంటి ద్రావణాలు ఇచ్చుకోవాలి. తక్కువ ఖర్చు చూడండి, నేను రెండు వందల యాభై పెట్టి ఈపీబి కల్చర్ తీసుకున్నంతే. ఇంకా బెల్లము, అలాగే కేకులు అన్నీ తక్కువ రేటే. మనకు రెండు మూడు నెలల దాకా వస్తుంది చూడండి. అంటే మనం ఒక్కసారి తయారు చేసుకుని మూడు సార్లు వాడుకోవచ్చు. అలాగే అట్లా మూడు సార్లు నాలుగు సార్లు చేసుకోవచ్చు.
మనం నీళ్ళు పోసుకున్నట్టు పోసుకోవాలి. మూడు లీటర్లకు ఒక లీటర్ కలుపుకొని ఈ విధంగా పోసుకోవాలి. ఇప్పుడు మా తోటలో ఉన్న ప్రతి కుండీకి ఈ విధంగానే పోసుకుంటా. మా తోటలో మొక్కలు అయితే ఇప్పుడు అంతా మళ్ళా క్రాప్ మీదనే ఉన్నాయి. అంటే నేను ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వారంలో ప్రతి విత్తనం పెట్టుకున్నా, అవన్నీ ఇప్పుడు మళ్ళీ కాయ పూత మీద ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఇది ఇయ్యడం వల్ల మంచి రిజల్టే వస్తుందని అనుకుంటున్నా. మరి రిజల్ట్ వస్తుందా రాదా అనేది మనము వేచి చూడాలి. పుల్లటి వాసన వస్తుంది చూడండి, మనం ఇట్లా పోస్తుంటే పుల్లటి వాసన చూడండి. ఈ రోజు అయితే మా తోటలో ఉన్న ప్రతి కుండీకి ఈ విధంగా ద్రావణం అనేది పోసుకున్నా. మరి తక్కువ ఖర్చుతో మీరు కూడా ఈ స్లర్రీ ద్రావణం తయారు చేసుకొని మీ మొక్కలకి ఇచ్చుకోండి. మంచి పంటను ఆర్గానిక్గా తీసుకోండి. మరి నేను చేసుకున్న స్లర్రీ ద్రావణం మీకు నచ్చిందే అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.